కృష్ణా జిల్లా పెనమలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అద్భుత ఫలితాలు సాధించిన ప్రధానోపాధ్యాయులు యలమంజలి దుర్గా భవానిని మంత్రి నారా లోకేష్ శాలువా జ్ఞాపికతో ఘనంగా సత్కరించారు ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యత పెంచి తద్వారా ప్రవేశాలు పెంచడమే తమ లక్ష్యమని మంత్రి లోకేష్ పేర్కొన్నారు అండ్ ఇట్స్ మెమరబుల్ ఫర్ మీ ఆనరబుల్ మినిస్టర్ గారు చాలా క్వశ్చన్స్ అడిగారు ప్రతి అంశాన్ని చాలా గ్రాండ్లర్ లెవెల్లో అడిగారు అంటే బేసిక్గా సార్ కన్సర్న్ ఏంటంటే హౌ టు ఇంప్రూవ్ లెర్నింగ్ అవుట్కమ్స్ దాని మీద రివాల్వ్ అయింది అలాగే మనకి ఇంటర్వెన్షన్స్ అన్నీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఇంటర్వెన్షన్స్ అన్నీ ఎలా అందుతున్నాయి వాటి మీద ఫీడ్బ్యాక్ కూడా అడిగి అడిగి తెలుసుకున్నారు సో లెర్నింగ్ అవుట్కమ్స్ ఇం ఇంప్రూవ్ చేయడానికి కొన్ని స్ట్రాటజీస్ని సార్తో షేర్ చేయడం జరిగింది దాంట్లో ఏంటంటే ఎవ్రీ టీచర్ అండ్ ఎవ్రీ చైల్డ్ అండ్ ఎవ్రీ పేరెంట్స్ షుడ్ అండర్స్టాండ్ వాట్ ఆర్ లెర్నింగ్ అవుట్కమ్స్ అలాగే గ్రేడ్ లెవెల్ లెర్నింగ్ అవుట్కమ్స్ని డిఫైన్ చేసి ఆ లిస్ట్ టీచర్ దగ్గర పిల్లల దగ్గర పేరెంట్ దగ్గర ఉంటే దట్ బికమ్స్ ఈజీ సార్ కూడా అంటే అసెస్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి అనే అంశాన్ని అంశాన్ని గురించి అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రాలు అందినటువంటి వస్తువుల గురించి అలాగే పిల్లలు అంటే చదువుతో పాటు ఏమేమి కోరుకుంటున్నారు ఇలాంటి అంశాలు కూడా డిస్కస్ చేశారు సార్ నాకు అంటే మంత్రిగా స్టూడెంట్గా అట్లా కాదు కానీ నాకు ఎలా అనిపించారంటే సార్ ఈజ్ ఏ బీకెన్ ఆఫ్ హోప్ అండ్ బీకెన్ అఫ్ ఫ్లైట్ టు ది గవర్నమెంట్ స్కూల్ కిడ్స్ ఎంత ప్రేమగా నా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి ఎక్కడ లర్నింగ్ గ్యాప్ ఉండకూడదు ప్రతి చైల్డ్ గ్రేడ్ లెవెల్ లర్నింగ్ అవుట్కమ్స్ని అచీవ్ చేయాలి సో అలాగే గవర్నమెంట్ స్కూల్ ఎన్రోల్మెంట్ పెంచాలి ఏ ఆస్పెక్ట్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఏ ఇంటర్వెన్షన్లో ఏ ఇనిషియేటివ్లో పిల్లలు ఎక్కడా కూడా గ్యాప్ ఫీల్ ఫీల్ అవ్వకూడదు అందరికీ చక్కగా అందుబాటులో ఉండి పిల్లలందరూ కూడా ఫ్యూచర్ రెడీ స్కిల్స్ని అక్వైర్ చేసి ఒక ట్వంటీ ఫస్ట్ సెంచరీ చైల్డ్ లాగా గ్రూమ్ చేసి వాళ్ళని ఫ్యూచర్ ప్రిపేర్డ్గా చేయాలని చెప్పి చెప్పడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది ఒక మినిస్టర్ గారు ఎక్కడో మార్మూలు పనిచేసే ఒక టీచర్ని పిలిచి టీచర్తో ఇంటరాక్ట్ అవ్వడం అనేది ఇట్ ఈస్ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ సో ఐ ఫ్రమ్ ద హార్ట్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ద టీచింగ్ ఫ్రెటర్నిటీ ఐ ఎక్స్టెండ్ మై ప్రొఫౌండర్స్ ప్లాటిట్యూస్ టు ఆనరబుల్ మినిస్టర్ సార్ For his trailblazing activities and initiatives. Thank you so much for giving me this opportunity.